South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నటన ఒక్కటే కాదు, దానికి అవతల ఇంకా ఒక ఆర్టిస్ట్కి ఏమేమి లక్షణాలు ఉండాలి, ఏమి సిస్టమేటిక్ ఉండాలి.
ఏ ఏమని చెప్పారు? సిస్టమేటిక్గా ఉండాలి ఒకటి.
అవును, టైమింగ్స్.
స్కిన్ కేర్ ఇట్లాంటివన్నీ నేర్పించారు ఎవరైనా? స్కిన్ ఇలా చూసుకోవాలమ్మా, రెస్ట్ ఇలా తీసుకోవాలి,
ఇది ఈవీ గారు నాకు ఫస్ట్ సినిమాలోనే చెప్పించేవారు, త్వరగా పడుకో, మార్నింగ్ త్వరగా లేచిరా, త్వరగా పడుకుంటే ఫేస్ ఎప్పుడు బాగుంటుంది.
ఏమని?
అలాగే ఆయన ఒక్క నా ఫస్ట్ నాకు నేర్పించింది ఏంటంటే, ప్రొడక్షన్లో ఏది నువ్వు ఎదురు చూడొద్దు, వాళ్ళు ఇస్తే నువ్వు తీసుకో, నీకు ఒక స్టేజ్ వస్తే వాళ్ళే ఇస్తారు నీకు. నాకు ఇది కావాలి అది కావాలి అని నువ్వు నస పెట్టావు అనుకో, నువ్వు ఒక నస ఆర్టిస్ట్ అనుకుంటారు. ఎంత నువ్వు సంపాదనలో ఒక టెన్ ఒక టెన్ థౌసండ్ దానికి స్పెండ్ చేసుకున్నావు అనుకో, నీ నీ బాడీ కోసం నువ్వు అది స్పెండ్ చేసుకో. నాకు అదే కావాలి, నాకు ఇదే కావాలి, నాకు ఫైవ్ స్టార్ హోటల్లోనే కావాలి, ఇవన్నీ నువ్వు ఎప్పుడు అడగద్దు. నువ్వు ఒక స్టేజ్ అవుతుంది అది వా నీకు అదే వాళ్ళే ఇస్తారు నీకు. ఇది ఆయన నాకు స్టార్టింగ్లో నాకు చెప్పించారు పాఠం అనమాట.
గ్రేట్. health care గురించి ఎవరు చెప్పించారు మీకు డిసిప్లిన్?
health care నేను ఇప్పుడు నేనే ఉంటాను, అది నాకు చిన్న పుట్టినప్పటి నుంచి వచ్చింది.
ఇంత సన్నగా ఉన్నారు, తినరా? సడన్గా చిక్కిపోయారు మీరు, స్లిమ్గా అయిపోయారు.
ఎవరు నేను నేను తింటానండి, తింటాను, తక్కువగా తింటాను, అన్నీ తింటాను, తక్కువ తింటాను, క్వాంటిటీ తగ్గిస్తాను అంతే.
ఏం తింటారు ఇష్టంగా? బట్ డిన్నర్ కూడా తింటారు, లంచ్ డిన్నర్ అన్నీ.
అన్నీ అన్నీ తింటాను, లంచ్ తింటా, అన్నీ తింటా.
ఏం వంట చేస్తారు ఆమని గారు? వెజిటేరియన్ కదా మీరు?
నాన్ వెజ్ నేను తినను, మా ఇంట్లో అందరూ తింటారు నాన్ వెజ్.
నాన్ వెజ్ తింటారా? ఇష్టం
మా పిల్లలకి నాన్ వెజ్ లేకపోతే దిగదు.
అంటే మీరు నాన్నగారి వైపు నుంచి మీకు నేను అనుకున్నాను that vegetarian habits వచ్చి ఉంటాయని.
మా అమ్మ కూడా, మా వాళ్ళు తినరు.
వైశ్యాస్ తినరు కదా మామూలుగా,
మా అమ్మ గోల్డ్ స్మిత్, ఆవిడ తినరు, వాళ్ళు కూడా తినరు. బట్ ఇప్పుడు మా పిల్లలు వాళ్ళందరూ తింటున్నారు.
తింటున్నారు. సో అలవాటు అయిపోయింది వంట చేయడం.
అంటే విశ్వబ్రాహ్మణ్ కదా, విశ్వబ్రాహ్మిన్స్ ఏమి తినము.
అదే. అండ్ మరి వంట వంట వచ్చింది ఆమని గారికి ఇంత టైంలో?
నేను నాన్ వెజ్ బాగా వండుతా, బిర్యానీ అన్నీ వండుతాను, బట్ నేను తినను. ఎందుకో నాన్ వెజ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండదు.
సో అదే మీ హెల్త్ సీక్రెట్ అయితే.
అట్లానే ఏం లేదు.
ధ్యానానికి దేవు దేవుణ్ణి తలుచుకున్నప్పుడు ఏం చేస్తారు?
ఏమో
పూజ చేస్తారా లేకపోతే మెడిటేషనా?
అబ్బో అది నాకు కొంతమందికి కొన్ని వీక్నెస్ ఉంటాయి కదా, నాకు వీక్నెస్సే నాకు దేవుడు, నాకు పూజ.
అవునా,
నాకు పొద్దున్న లేచి ఒకరోజు పూజ చేయాలంటే ఆ రోజంతా నేను ఏదో కోల్పోయినాను ఫీల్ అవుతాను నేను. మార్నింగ్ నా మార్నింగ్ నేను ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది నా నా డే. ఫోర్ ఓ క్లాక్ లేచానంటే ఫస్ట్ స్నానం చేసి ఫస్ట్ దేవుడు పూజ, లలిత సహస్రనామం లేదంటే విష్ణు సహస్రనామం, ఏది కంఫ ఒకరోజు అది ఒకరోజు ఎలా అంటే డేని బట్టి. మంగళవారం అంటే లలిత సహస్రనామం, శనివారం అంటే విష్ణు సహస్రనామం, ఇలా అది అయ్యి అంత టైం కూడా లేదంటే అట్లీస్ట్ అష్టోత్తరమైనా చెప్పుకుంటా.
చెప్పుకుంటారు.
ఆ దీపం పెట్టకుండా నేను బయటికి వెళ్ళను.
చాలా మంచి పద్ధతి. దానివల్ల మనం కూడా మనసు
దాని తర్వాత కొంచెం ఎక్సర్సైజ్ చేసి ఇంకా అది మనకు బాడీకి అవసరం, ఎందుకంటే హెల్త్ వైజ్ అయినా కావాలి కదా.
చేస్తారు ఎక్సర్సైజ్
సో నేను ఇది కొంచెం యోగా అలా చేస్తా. దాని తర్వాత ఇంకా మన షూటింగ్స్, ఇంట్లో ఉంటే మా పిల్లలు ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళడం, అది ఇది తప్ప నాకు ఇంకేరే ప్రపంచం లేదు.
వేరే.
ఈ పబ్బులకి వెళ్ళడం, పార్టీలకి వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు, నేను వెళ్ళను కూడా పిలిస్తే కూడా.
హాయిగా వర్క్ని ఎంజాయ్ చేసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ మంచి థీమ్స్ ఉండే ఫిల్మ్స్, ఇలా నారీ లాంటి ఫిల్మ్స్ వచ్చినప్పుడు అలా గడుపుతున్నారు.
మంచి మంచి ఈ మధ్యన మంచి సినిమా మూవీస్ వస్తాయి, సెలెక్ట్ చేసుకొని చేస్తున్నా. నారీ సినిమా కూడా ఒక మంచి నాకు ఇప్పుడు రీసెంట్గా ఉన్న సినిమాల్లో ఇది ఒక మంచి సినిమా అవుతుంది, నాకు మంచి మెసేజ్ ఉన్న సినిమా.
కానీ కొత్తవారు సూర్య, మీరు ఆయనకు అవకాశం అంటే మీ మీతో వర్క్ చేసే అవకాశం ఆయనకి ఇవ్వడం అనేది it's a great thing. మీరు ఒక ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్ట్, మీరు మహామహులతో వర్క్ చేసి.
నాకు అది స్టోరీ చెప్పినప్పుడు నేను చాలా ఇంప్రెస్ అయ్యాను అనమాట. చాలా ఒక డిఫరెంట్ స్టోరీ, నిజంగా ఇది తప్పకుండా మంచి సినిమా అవుతుంది, రేపు సొసైటీలో అందరికీ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. సో ఇది నేను చేస్తే, బట్ నేను ఎంత ఎంత దీనికి న్యాయం చేస్తాను అనేది కొంచెం నాకు ఏంటంటే ఆర్టిస్ట్గా ప్రతిరోజు నాకు కొత్త సినిమానే, కొత్త ఈ రోజు వెళ్తానంటే ఈ రోజు ఏదో కొత్త అమ్మాయిలాగా వెళ్ళి అయ్యో ఇప్పుడు ఏం చేస్తాం, బాగా చేస్తామా, ఈరోజు బాగా చేశానా అని ఒక భయం ఉంటుంది నాకు ఎప్పుడు. ఓ సీనియర్ అయిపోయాను, మేము జూనియర్ సీనియర్ ఈ ఇది ఏమి ఉండదు నాకు థాట్. ఈరోజు నేను చేసిన ఈ సీన్ నేను బాగా చేశానా, ఈరోజు ఆ డైరెక్టర్ నచ్చినట్టు నేను చేశానా, అదే ఉంటుంది నాకు మైండ్లో. సో సూర్య గారు కొత్తవారు, బట్ నేను ఎంత చేస్తాను, నా నేను చెప్పాను ఆయనకి, సార్ నేను చేస్తాను, నేను ఎక్కడ బాగా చేయలేదు మీకు అనిపిస్తే నేను మీరు డైరెక్ట్గా ఒకళ్ళైనా అయ్యో ఆమ్ని గారు సీనియర్ అని అట్లా ఫీల్ అవ్వదండి, నేను చెప్పండి నేను బాగా చేయాలంటే, లేదా ఎలా చేయాలని చెప్పి నేను చేస్తాను. సో అలాగే చేయించుకున్నారు, ఆయనకి ఏం కావాలో అది తీసుకున్నారు.
ఎక్కడెక్కడైంది షూటింగ్?
అంతా ఇక్కడ హైదరాబాద్లోనే దాదాపు
హైదరాబాద్లోనే అయింది దాదాపుగా. సో అంటే ఫుల్ షెడ్యూలా ఒక థర్టీ?
ఫుల్ షెడ్యూల్, ఒకే షెడ్యూల్లో చేశాం.
That's amazing.
పక్క ప్లాన్ చేసుకున్న వాళ్ళు కొత్త వారిలాగా లేదండి, మన చక్క ప్లాన్ చేసుకున్నారు. ఇన్ని రోజుల్లో సినిమా అయితే ఇన్ని రోజులు సినిమాలు చేసేసారు, ప్లాన్ చేసుకున్న ప్రకారం చేసుకున్నారు. ప్రొడ్యూసర్ శశి గారు కూడా మంచి కంఫర్ట్ జోన్ మాకు మంచి అనుకున్న కంఫర్ట్ ఇచ్చారు ఆర్టిస్ట్కి. మెయిన్ ఆర్టిస్ట్కి అది ఒక ఇది ఉంది కదా, మాకు అన్ని విషయాల్లో నీ అంటే ఏం కావాలన్నా మాకు టైం టైంకి ఏం కావాలి ఏది అడిగినా అందించారు.
అవును,
సో ప్రొడక్షన్ హౌస్ కూడా మంచి గుడ్ ప్రొడక్షన్ హౌస్, చక్కగా వచ్చింది. సినిమా కూడా చాలా బాగా వచ్చింది. ఈ సినిమా మంచిగా ఆడాలి, ప్రేక్షకులందరూ దాన్ని ఎంకరేజ్ చేయాలి. ఇలాంటి సినిమాలు ఇంకా మంచి మంచి వస్తుంటాయి.
తప్పకుండా రావాలండి. అంటే మనకేంటంటే మనకి ఈ పెద్ద సినిమాల ఒక పెద్ద ఉప్పెనలాగా వచ్చే సినిమాలు ఉంటాయి, పాన్ ఇండియా అని చెప్పేసి అది ఇది ఏ భాషలో ఇది మందని అనిపించదు నాకైతే పాన్ ఇండియా సినిమాలు.
అవును
ఈ చిన్న సినిమాలు కొంచెం థీమ్ ఉండే సినిమాల్లో చాలా డెప్త్ ఉంటుంది. So very very hopeful Naari film చాలామంది విమెన్కి. ఇవాళ దీనికి ట్యాగ్ లైన్ ఏంటంటే మన ఇంటర్వ్యూకి పురుషులకు మాత్రమే అని పెట్టబోతున్నా, పెద్దలకు మాత్రమే ఇదివరకు వచ్చే మనం ఇలా అచీ అని అనుకునే వాళ్ళందరూ.
అవునా. ఇలా సీతక్క సీతక్క గారు కూడా మాట్లాడారు ఈ సినిమా గురించి. ఆవిడకు చక్క ఆ రోజు టైటిల్ రిలీజ్ చేయరు, లాంచ్ అయ్యే రోజు నేను రాలే.
ఆవిడ పవర్ ఉమెన్.
పవర్ ఉమెన్. నేను ఆ రోజు చాలా మిస్ అయ్యాను. నేను కూడా వచ్చుంటే బాగుండేది. నేను ఇక్కడ అవుట్డోర్లో ఉన్నాను. పాప సూర్య గారు కూడా ట్రై చేశారు, కుదరలే. నేను కూడా ట్రై చేశాను, ఎలాగైనా రండి మేడం అన్నారు, చాలా మిస్ అయ్యాను. సో అన్ఫార్చునేట్లీ రాలేకపోయాను. బట్ ఆవిడ చాలా బాగా మాట్లాడింది సినిమా గురించి కానీ, ఇప్పుడు ఈ లేడీస్కి జరుగుతున్న ఒక దేని గురించి కానీ, అన్యాయం గురించి కానీ, లేడీస్ గర్వపట్టుగా, లేడీస్ అంటే ఏంటి అనేది ఒక గర్వంగా మాట్లాడింది. నా గురించి కూడా మాట్లాడింది. చాలా thanks అండి ఆవిడకి. అంటే మా సినిమాకు ఒక ఇంపాక్ట్ ఉంటుంది ఇలా మాట్లాడినందుకు.
ఖచ్చితంగా. అండ్ యాక్చువల్లీ ఇప్పుడు మనం ఒక ఇది చేయాలని నాకు, మీ మీ జీవితంలో మిమ్మల్ని ఆపే లేదు వేధించే పురుషులు ఎవరు మాకు తెలియపరచండి, ఒక క్యాంపెయిన్ రన్ చేయాలని ఉంది నిజంగా. అది అన్న, తమ్ముడా, భర్త, ఇంకా తండ్రా, ఫ్రెండా, కొలీగా, ఎవరు చేస్తారు అట్లాగాని అణగదొక్కి వేధించి?
అన్నీ ఉంటాయి.
ఎప్పుడు కూడా అమ్మవారి ఒక ఇది తగులుతుంది, ఒక ఉసురు తగులుతుంది, ఆడదాని ఉసురు చాలా గట్టిది అని అని చాలామంది అనగా విన్నాను.
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ నిజం, హండ్రెడ్ పర్సెంట్.
అది నిజమా? మీరు చూసారా అలా జరగడం?
నేను చెప్తూ ఉంటాను, ఎవరైనా మగాళ్ళు ఇలా చేస్తుంటే నువ్వు ఆడపిల్లని, అది చెల్లి కానీ, అక్క కానీ, తల్లి కానీ, భార్య కానీ నువ్వు ఏడిపించావంటే నువ్వు బాగుపడవు.
భార్య కానీ
కళ్ళల్లో ఎప్పుడు ఆడదాని కళ్ళల్లో ఆవిడ ఎప్పుడు సంతోషంగా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు.
అంతే అని. కాబట్టి ఒక స్త్రీని గౌరవించి తన్ని సంతోషంగా ఉంచే బాధ్యత ఖచ్చితంగా పురుషుడిపై ఉంది.
అవును,
ఏవి లేకపోతే కనీసం తనకు అడ్డుపడకూడదు,
అడ్డుపడకూడదు అదే అంటాను. నువ్వేమీ చేయకపోతే అట్లీస్ట్ అడ్డుపడొద్దు, చెడు చేయొద్దు, హ్యాపీ, మంచి
చెడు చేయొద్దు, మంచి చేయకపోతే we are happy where we are and we will be fine.
Fine.
Brilliant. Amani గారు పాట పాడి ముగిద్దామా? ఏమన్నా మీ సినిమాలోని పాట పాడచ్చు కదా మాకు, చిన్మయ్య గారు పాడిన పాట.
ఈ మన నారీ సినిమాదా నాకు అంత లిరిక్స్ అంత గుర్తులేదండి.
ఇంకేమన్నా పాట పాడండి అయితే.
ఇంకే మీరు పాడు, మీరు కదా పాటలు బాగా పాడతారు.
నేను ఎలాగో పాడతాను, అందరు పాప వినేసి ఇప్పుడు ఛాన్స్ దొరికితే పాడేస్తుందిలే అని అందరూ అనుకుంటుంటారు, కాబట్టి మీరే పాడితే బాగుంటుందని.
నాకు ఇష్టమైన సాంగ్ అంటే శుభ సంకల్పంలో, బట్ అది కొంచెం పేతాస్ సాంగ్ కానీ ఇష్టం నాకు.
పర్లేదు పర్లేదు.
చీను మన కే విశ్వనాథ్ గారి సినిమాలో నాకు అది చాలా ఇష్టమైన సాంగ్. చినుకులన్నీ కలిసి చిత్ర కావేరి, చివరి కావేరి కడలి దేవేరి, కడలిలో వెతకొత్తు కావేరి నీరు, కడుపులో వెతకొత్తి కన్నీరు కారు, గుండెలోనే ఉంది గుట్టుగా గంగా నీ గంగా,
బాగా పాడారు, చాలా బాగుంది. అయ్యో బా
బాత్రూమ్ సింగింగ్ అండి.
లేదు లేదు, ఇది స్టూడియో సింగింగ్, ఇది స్టూడియోలో ఉన్నారు మీరు ఇప్పుడు, సభాముఖంగా మీరు పాడారు ఆమని గారు, సూపర్ గా ఉంది.
నేను నేను అలాగే పాడుకుంటాను, ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు పాడుకుంటాను. But I love music, music చాలా ఇష్టం.
ఒకసారి ఏమిటో అనరా?
ఏమిటో
అదే అదే అది మేము కూడా ఏమిటో అనుకుంటూ ఉంటాం.
ఫైనలీ
Finally lovely talking to you. ప్రతిసారి మాట్లాడినప్పుడు మీలోంచి ఒక కొత్త విషయం వస్తుంది. మీరు ఎప్పుడూ అలాగ అలగల ఆమనిలాగే ఎప్పుడు, ఆఫ్కోర్స్ ఇది చలికాలంలో మనకి ఆమని అన్నట్టు వసంతంలో వచ్చే ఆమని లాగా కళకళలాడుతూ మంచి.
వసంతం. యాక్చువల్గా నాకు ఆమని అని పేరు పెట్టింది ఈవి సత్యనారాయణ గారు.
అవును తెలుసు, యా.
నాకు నిజంగా మీనింగ్ తెలియదు, ఎందుకంటే నాకు మేము పుట్టి పెరిగింద బెంగళూరు కదా, అంత తెలుగు తెలియదు నాకు నాలెడ్జ్. సో ఆమని ఏదో పెట్టారనుకున్నా. నేను నాగార్జున గారితో సినిమా చే సాంగ్ చేస్తున్నాను, ఇది హలో బ్రదర్, ఆమని అని పిలిచారు. పిలిచిన తర్వాత తిరిగాను, వస్తే ఆమని ఎవరు పెట్టారు పేరు అంటే ఈవి సత్యనారాయణ గారు. ఆ సినిమాలో కూడా ఆయనే డైరెక్టర్. అంటే మీనింగ్ తెలుసా అన్నారు. సార్ తెలియదు సార్ అన్నాను. అంటే ఎంత మంచి పేరు పెట్టారు తెలుసా నీకు, వసంతం, స్ప్రింగ్స్, ఎంత మంచి నేచర్, మంచి పేరు పెట్టారు నీకు అన్నారు. అప్పటి నుంచి నా పేరు నేనే లవ్ చేస్తాను, ఒక ఆమని అంటే అంత మంచి బాగుందా అని చెప్పి.
చాలా చాలా బ్యూటిఫుల్ సౌండ్ కూడా ఉంది దానికి, ఫ్రెష్నెస్ ఉంది, ఎప్పటికీ కూడా వాడిపోనిది ఒక ఉండే ఒక
చాలామంది అసలు సెట్కి వస్తుంటే ఆమని పాడవే సాంగ్ కూడా పాడుతుంటారు. సో ఒక గుడ్ వైబ్రేషన్ ఉంది ఆ పేరులో.
ఒరిజినల్ నేమ్ మీది మంజుల.
మంజుల, అది కూడా మంచి పేరే, బట్ అది చాలా రెగ్యులర్గా అందరూ పెట్టుకుంటారు. ఇది కొంచెం తక్కువ కదా ఆమని అనేది.
మదాలసాం మంజుల వాగ్విలాస,
మంజుల వాగ్విలాస అది
చాలా బాగుంది. సో అలా మంజుల గారు, ఆమని గారు ఎప్పటికైనా మీరు అలా కళకళలాడుతూ, నారీ ఫిల్మ్ రిలీజ్ అయిన తర్వాత, ఎప్పుడు release?
December twenty fifth.
December twenty fifth release తర్వాత మనం మళ్ళీ ఇంకొక సెషను, మీరు ఒక రాయి మీద నేను ఒక రాయి మీద కూర్చుని పురుష్ అనే టైటిల్ కింద మనం బోల్డ్ విషయాలు మాట్లాడుకోవాలి, ఓకేనా? మీ సినిమా చూడాలని మీ వంతు మీరు అందరినీ పిలిస్తే అందరు సంతోషిస్తారు.
నిజంగానే ఈ సినిమా తప్పకుండా అందరూ మగవాళ్ళు ఆడవాళ్ళు తప్పకుండా చూడాలి. ఆడవాళ్ళు ఎలా ఉండాలి, ఈ సొసైటీలో ఎలా ఉండాలి అనేది నేర్చుకోవాలి. మగవాళ్ళు కూడా ఆ లేడీస్ని ఎలాగా ఎలా ప్రవర్తించాలి లేడీస్ దగ్గర, లేడీస్ని ఎలా వాళ్ళ దారి తీసుకు అంటే తన లైఫ్లో ఎట్లా అన్వయించుకోవాలి వాళ్ళు మంచి మంచి విధంగా అనేది ఈ సినిమాలో చాలా బాగా చూపించారు. సో ఈ సినిమా అందరూ తప్పక చూడండి, మిస్ చేయకుండా చూడండి. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది. ఇలాంటి సినిమాలు మీరు ప్రోత్సహిస్తే మా ఇండస్ట్రీ కూడా బాగుంటుంది. ఇలాంటి మంచి సినిమాలు మళ్ళీ మీకు ఇస్తూ ఉంటారు మా డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్. సో ఇలాంటి సినిమాలను ఆదరించండి, తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ సినిమా చూడండి.